జీవిత పర్యంతం సాయితోటే అంటిపెట్టుకుని ఉన్నవాళ్ళు ధన్యులు. జీవితాలను సార్థకం చేసుకోవడానికి అద్భుతమైన పూలబాట సాయిబాబా మార్గం. మన వ్యక్తిగత సంస్కారాలను మార్చుకుంటే ఎంతో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఎంత శాంతిగా సౌఖ్యంగా మనం లౌకికపరమైన జీవితంలో కూడా ఉండవచ్చు అన్న అవగాహనకు వచ్చాము. మనందరం చాలా ఆలస్యంగా బాబా ఒడిలోకి వచ్చిన వాళ్ళమే. ఎందుకంటే మనకు అంత అదృష్టం లేదు. ఊహ తెలిసిన నాటి నుండి బాబా ఒడిలోకి వచ్చిన వాళ్ళు ఒక పది పదిహేను శాతం మాత్రమే ఉంటారు. ఇప్పుడు నడుస్తున్న కొత్త జనరేషన్ అంటే ఒక పదిహేను సంవత్సరాల లోపు వయసున్న పిల్లలందరూ కూడా ఎంత అదృష్టవంతులంటే అందులో చాలామంది చిన్ననాటి నుండి బాబా బాబా అంటున్న పిల్లల సంఖ్య ఈరోజు చాలా పెరిగిపోయింది. ఏదైనా స్కూల్కి వెళ్ళి సరదాగా సాయి అంటే ఆ క్లాస్లో ఉన్న సగం మంది పిల్లలు తల తిప్పుతారు. చాలామంది పిల్లల్లో కూడా తల్లిదండ్రులు బాబా పైన ఉన్న నమ్మకం, విశ్వాసంతో పేరుకు ముందు సాయి అని పెట్టుకుంటారు. ఒకప్పుడు ఊళ్ళలో మన తరంలో, మనకంటే ముందు తరంలో చాలామందికి స్కూల్లో కానీ బయట కానీ రకరకాల పేర్లు ఉండేవి. ముందు ఇంటి పేరుతోనే ఎక్కువ మంది ప్రాచుర్యం చెందిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఇంటి పేరు కంటే సాయి పేరే ప్రధానమైంది. ఈ తరం పిల్లలు నిజానికి ఇంటి పేరు మర్చిపోయారు. ఇంతకుముందు చాలామంది పిల్లల్ని స్కూల్లో కానీ ఎక్కడైనా కానీ ఇంటి పేరుతో పిలిచేవారు. ఈరోజు ఆ పిలుపులు పూర్తిగా మారిపోయాయి. చాలామంది పిల్లలకు ఈరోజు పేరుకు ముందు సాయి అని పెట్టుకుంటున్నారు. క్లాస్లో నలభై మంది పిల్లలుంటే ముప్పై మంది పిల్లల పేర్ల ముందు సాయి అని ఉంటుందంటే అతిశయోక్తి కానే కాదు. తల్లిదండ్రులు తమ పిల్లలను ముద్దుగా పిలుచుకోవడానికి పెట్టిన నిక్నేమ్ సాయి కాదు. దాదాపు ఒక పది సంవత్సరాల నుండి వస్తున్న విద్యార్హత సర్టిఫికెట్లలో యాభై శాతం మంది పిల్లలకు వారి ఇంటి పేరుతో పాటు సాయి అని ఉండటం సర్వసాధారణమైంది. ఇంతకుముందు చాలామందికి ఇష్టదైవాలు, ఇంటి ఇలవేల్పుల పేర్లు ఉండేవి. వెంకటేశ్వర స్వామి, లేకపోతే అమ్మవారో, శ్రీకృష్ణుడో, శ్రీరాముడో, ఈ విధంగా దేవతామూర్తుల పేర్లు వచ్చేలాగా మణికంఠానో, ఈశ్వరనో, శ్రీరామనో ఈ విధంగా ఉండేవి పేర్లు. చాలా తక్కువ మంది అలా పెట్టుకునేవారు. మామూలుగా పిల్లలు పుట్టినప్పుడు జాతకం చూసి నక్షత్రం ప్రకారం ఈ బిడ్డకు ఫలానా అక్షరం ముందు వచ్చేటట్లు పేరు పెట్టమని చెబుతారు. కానీ ఈరోజు తల్లిదండ్రులు వాటిని పాటిస్తూనే వాటికంటే ముందు స్రవంతి అనే పేరు పెట్టినా సరే ముందు సాయి స్రవంతి అనే రాస్తున్నారు. జాతకరీత్యా పెట్టిన పేరు కాకుండా సాయి అనే పేరు ఎందుకు ముందుకు వస్తుంది? జాతకాలు, గ్రహచారాలు వీటన్నిటికంటే కూడా నాకు సర్వస్వమైన సాయిబాబానే సర్వమూ చక్కపెడతారన్న నమ్మకము, ప్రేమతో తల్లిదండ్రులు ఈరోజు పేర్లకు ముందు సాయి అనే పేరు చేర్చుతున్నారు. సాయి అనే పేరు ముందు చేర్చిన పిల్లలు ఈరోజు చాలా చక్కగా ఉంటున్నారు. వాళ్లపైన ఏ జ్యోతిష్యము పనిచేయడం లేదు. జాతకరీత్యా, గ్రహరీత్యా, పుట్టిన లగ్నం రీత్యా ఈ పేరు ఉండాలి అనే నియమం అక్కడ ఏమీ పనిచేయడం లేదు. పేరుకు ముందు సాయి అని ఉన్న పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. వారిని ఇతరులతో పోలిస్తే ఒక మెచ్యూరిటీ పెరుగుతుంది. ఒక అద్భుతమైన శక్తి వాళ్ళలో ఉంటుంది. పిల్లలకు పేరు పెట్టడం ద్వారా ఆ పిల్లల తల్లిదండ్రులకు ఎంత పుణ్యమంటే ఆ పిల్లవాడిని ఎన్నిసార్లు పిలిస్తే అన్నిసార్లు సాయిని స్మరించుకున్నట్లే కదా. చాలామంది తల్లిదండ్రులు సంతానంలో మీ బిడ్డకు కానీ కొడుక్కు కానీ సాయి అని పేరు పెట్టుకుని ఎంత పుణ్యం సంపాదించారో ఆలోచిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఆ అనిర్వచనీయమైన ఆనందాన్ని, పుణ్యాన్ని మీకు తెలియకుండానే మీరు ఏ విధంగా పొందుతున్నారో తెలుసా? మీ బిడ్డలకు సాయి అని పేరు పెట్టడం ద్వారా, సాయి అని వాళ్ళని పిలవడం ద్వారా ఎంతో పుణ్యాన్ని మీరు మూట కట్టుకుంటున్నారు. సాయిబాబా మార్గంలో ఉన్న తల్లిదండ్రులు సాయి అనే నామాన్ని పిల్లలకు పెట్టిన వారందరూ కూడా ప్రతిరోజు sai నామం చెయ్యకున్నా సరే ఆ నామంతో పిల్లల్ని పిలుచుకోవడం వల్ల వారికి నామజపం చేసినంత పుణ్యం వస్తుంది. వెంకటేశ్వర స్వామి భక్తులు వారి కొడుక్కి వెంకటేశ్వరరావు అని పేరు పెట్టుకున్నా అంత పెద్ద పేరుతో పిలవక ఇంకొక నిక్నేమ్ ఉండే ఉంటుంది. కానీ పేరులో sai అని మొదట ఉన్న పిల్లల్ని మాత్రం sai sai అనే పిలుస్తాము. ఎందుకంటే ఇక నిక్నేమ్లతో పని ఉండదు. sai అన్న నామమే చాలా చిన్న పేరు, అత్యంత మధురమైనది. ఒక అద్భుతమైన ఆనందాన్ని ఈరోజు మనకు తెలియకుండానే మనం పొందుతున్నాము. sai మనకు ప్రసాదంగా కొడుకును కూతుర్నో ఇస్తే కృతజ్ఞతగా మనం మన పిల్లలకు sai అని పేరు పెట్టుకుంటాము. కృతజ్ఞతగా పెట్టుకున్న పేరును మనం పదే పదే స్మరించడం వలన baba ఇచ్చే పుణ్యము ఎన్నో రెట్లు ఉంటుంది. సాయిబాబా మార్గంలో ఉన్న తల్లిదండ్రులు వారి పిల్లలకు sai అనే పేరు పెట్టుకోవడం వలన అనంతమైన పుణ్యాన్ని పొందుతున్నారు. మరి వారి పేరులో ఉన్న సాయిబాబా గురించి పిల్లలకు ఏమి నేర్పిస్తున్నాము? పిల్లలకు sai గురించి చెప్పడానికి మనకు సమయం ఎక్కడుంటుంది? వాళ్ళు స్కూల్కి వెళ్ళి రావడం, హోంవర్కులతోనే వాళ్ళకి టైం సరిపోతుంది. తినడానికే సమయం దొరకడం లేదు. మనకు కూడా మన ఉద్యోగాలు, బాధ్యతల్లో పిల్లల్ని కష్టపెట్టడం ఎందుకు అనే ఆలోచన ఉంటుంది. అయితే తల్లిదండ్రులు బిడ్డను కూర్చోపెట్టి సాయిబాబా చరిత్ర పారాయణ చేయించాల్సిన అవసరం లేదు. సాయిబాబా నామం చేయించాల్సిన అవసరం కూడా లేదు. మరి ఏం చేయాలి అంటే ఏమీ లేదు. వాడి ప్రవర్తన వల్ల ఇంటి ముందున్న కుక్కను రాయితో కొడితే అది తప్పు బిడ్డ, నీకు sai అని పేరు పెట్టాము, సాయిబాబా అన్ని జీవులను ప్రేమించమన్నాడు, గౌరవించమన్నాడు. ఇంట్లో మనం ఏ విధంగా ఉంటున్నామో వీధిలో అది ఆ విధంగా ఉంటుంది. మనతో పాటు ఈ సమాజంలో కలిసి జీవిస్తున్న జీవి, దానిని మనం కొట్టకూడదు. అవసరమైతే నువ్వు తినే బిస్కెట్లలో ఒక బిస్కెట్ దానికి పెట్టు అని చెబితే ఇంతకంటే అద్భుతమైన బోధ ఇంకొకటి ఉండదు. పిల్లలకు ఇదే కదా మనం చెప్పాల్సింది. కేవలం sai అనే పేరు మనం పెట్టినంత మాత్రాన ఆ బిడ్డ తనంతటికి తానే సాయిబాబా మార్గంలోకి వస్తాడు, లేకపోతే వాడే నేర్చుకుంటాడు.
లేదా నేర్చుకునే సమయం చాలా ఉంది, చదువైన తర్వాత అప్పుడు నేర్చుకుంటాడు అని అనుకోకూడదు. సాయిబాబా మార్గంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా అందరూ పిల్లలకు నేర్పించాల్సింది తన తోటి మిత్రులతో ఏ విధంగా ప్రవర్తించాలి. ఒకటి, స్కూల్లో ఏదో ఒక విషయం పైన గొడవ పడిన పిల్లవాడు ఇంకొకరిని మాట అనడమో లేకపోతే దెబ్బ కొట్టడమో చేస్తాడు. ఏదో ఒక సందర్భంలో ప్రతి తల్లిదండ్రులకు ప్రిన్సిపల్ నుండి ఫోన్ రావాల్సిందే, మనం వెళ్ళవలసిందే. వెళ్ళినప్పుడు వాడిని అక్కడ హర్ట్ చేయకుండా వాడికి మనం ఏ విధంగా చెప్పాలి? సాయిబాబా మార్గంలో ఉన్న తల్లిదండ్రులకు చక్కటి అవకాశం ఉంది చెప్పడానికి. బిడ్డ, మనం ఎవరిని ద్వేషించకూడదు. మనం ఎవరిని ద్వేషించినా మన ఇంట్లో ఉన్న ఆ పెద్దాయన సాయి తాతకు కోపం వస్తుంది. ఆయనకు ఆ పని ఇష్టం ఉండదు. ఆయనకు ఇష్టం లేని పని నువ్వు చెయ్యకూడదు. మేమే చెయ్యమా పని, నువ్వెలా చేస్తావు? నువ్వు అందరితో, నీ తోటి స్నేహితులతో ప్రేమగా ఉండాలి, అందరితో స్నేహంగా ఉండాలి. అదేరా మనకు సాయిబాబా చెప్పింది అనే విషయం పిల్లల్ని ఒకసారి కూర్చోబెట్టి చెబితే వారి మనసులో అది నాటుకుపోతుంది. అలా చేసి చూడండి, పిల్లలు ఎప్పుడూ ఎవరిని ద్వేషించరు, ఎవరిని హింస పెట్టరు. మానవ సహజంగా మనకున్న పూర్వజన్మ వాసనలను బట్టి ఒక్కొక్కరికి ఒక్కో రకం మనస్తత్వం వస్తుంది. తల్లిదండ్రులకు ఉన్న మనస్తత్వం పిల్లలకు ఉండకపోవచ్చు, పిల్లలకు ఉన్న మనస్తత్వం పెద్దవాళ్లకు ఉండకపోవచ్చు. సాయిబాబా మార్గంలో ఉన్న తల్లిదండ్రులు పిల్లలకు ఎప్పటికప్పుడు మనకున్న పరిజ్ఞానంతో వారికి అర్థమయ్యే భాషలో మనం చెప్పుకుంటూ వెళ్తే సమాజానికి ఒక అద్భుతమైన మానవీయ విలువలు కలిగినటువంటి ఒక చక్కటి మానవతావాదులను సమాజానికి ఇవ్వగలుగుతాము. ఒక కుటుంబంలో సాయిబాబా తత్వాన్ని మనం ఆకళింపు చేసుకోవడం, దాన్ని పిల్లలకు చెప్పడం, తద్వారా ఆ పిల్లలు ప్రయోజకులై ఒక చక్కటి మానవీయ కోణం ఉన్నటువంటి మనిషిగా తయారైతే వాళ్ళు సంపాదించుకున్న దానిలో నుంచి వాళ్ళు తినే నాలుగు ముద్దల్లోంచి ఒక ముద్ద అవసరం ఉన్న ఇంకొకరికి పెట్టే నైజాన్ని అలవర్చుకుంటారు. అలా పెట్టడం, ఇవ్వడం అనేదాన్ని మనం పిల్లలకు నేర్పిస్తే, అలా నేర్పించడం సాయి అనే పేరు మన బిడ్డకు పెట్టుకున్నందుకు బాబాగారికి మనం ఇవ్వగలిగే ఒక చక్కటి గురుదక్షిణ. పిల్లలకు చాలా సులువుగా చెప్పవచ్చు సాయి తత్వం. ఉదాహరణకు ఆ బిడ్డ పుట్టినరోజు వస్తుంది, బిడ్డేమో స్కూల్లో ఉంటుంది, మనమేమో సాయిబాబా గుడికి వెళ్ళి బిడ్డ పేరున అన్నదానానికి డబ్బులు కట్టేసి అక్కడ అన్నదానం జరిగే తీరును చూస్తాం. లేకపోతే వాళ్లతో కలిసి ఆ రోజు అక్కడ భోజనం చేసి వస్తాము. అలా కాకుండా ఆ బిడ్డ పుట్టినరోజు నాడు బిడ్డని స్వయంగా తీసుకుని వెళ్ళి ఆశ్రమాల్లో కానీ అన్నార్థులకి కానీ స్వయంగా ఆ బిడ్డతో భోజనం పెట్టిస్తే ఆ బిడ్డకి ఇవ్వడంలో ఉన్న ఆనందం తెలుస్తుంది. మన దగ్గర ఉన్న దాంట్లో ఇతరులకు పంచే గుణం అలవాటవుతుంది. మనలో ఇలాంటి ఒక చక్కటి సంస్కారం ఉన్నప్పుడు మనం సంతోషంగా సుఖంగా ఉండేటట్లు బాబాగారు దీవిస్తారు అనేదాన్ని పిల్లలకు ప్రాక్టికల్గా మనం చూపెట్టగలిగితే వాళ్ళ ఆలోచన, ప్రవర్తన ఎంతో విస్తృతమవుతుంది. పిల్లలు ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఏడెనిమిది సంవత్సరాల వయసున్న పిల్లలకు ఎంతో పరిణతి వస్తుంది. మనకున్నటువంటి నాలుగు ముద్దల్లో ఒక ముద్ద ఆకలిగా ఉన్నవారికి పెట్టడం, ఇతరులతో చాలా శాంతిగా సౌకర్యంగా ఉండటం అలవడుతుంది. పిల్లల్ని చిన్నతనం నుండి ఈ ప్రవర్తనలోకి, ఆలోచనలోకి మనం తీసుకురాగలిగితే వాళ్లకు అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి రేపు వచ్చేటువంటి తరం ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది. ఈరోజు తల్లిదండ్రులుగా మనం రకరకాల యాంత్రిక జీవితంలో పరుగులో ఉన్నాము. కానీ పిల్లలకు రోజూ నీతి పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు. సందర్భానికి అనుగుణంగా ఏ జీవికి మనం హాని చెయ్యకూడదు అన్న కీలక అంశాలు అర్థమయ్యేలా చెప్పాలి. సంవత్సరానికి ఒక్కసారో ఐదు సార్లో బాబాగారికి సంబంధించిన కీ పాయింట్స్ చెప్పండి. చాలామంది వాడికి అసలు చదువే సరిపోతుందండి, పిల్లలు వినడం లేదండి అంటారు.
వాళ్లకు చెప్పాల్సిన రీతిలో చెబితే అర్థం చేసుకుంటారు. సమాజంలో ఎక్కువ అరాచకాలు, ఎక్కువ హింస ఎక్కడ ఉంటుంది అంటే ఎక్కడైతే చాలా కఠినమైన మనస్సు కలిగిన పిల్లలు ఉంటారో వారు ప్రమాదకరంగా తయారవుతారు. అనుకున్నది సాధించాలి, లేకపోతే నాకు జీవితం లేదు అనే నైజంలో పిల్లలు తయారవుతారు. వాళ్లలో క్రిమినల్ యాటిట్యూడ్ అంటే వాడు కావలసింది పొందడానికి ఎంత దూరమైనా వెళ్తాడు. ఈ యాటిట్యూడ్ పిల్లల్లో పెరుగుతున్న ఈ రోజుల్లో భవిష్యత్ తరానికి, సమాజానికి మనం ఏమివ్వాలంటే ఒక సెన్సిటైజ్డ్ హ్యూమన్ బీయింగ్ ఏదైనా చూస్తే వాడికి స్పందించే నైజం అలవాటవ్వాలి. ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే వాళ్లకు సహాయం చెయ్యాలి అనే గుణం పిల్లల్లో రావాలి. అది పిల్లలకు మనం నేర్పిన దాన్ని బట్టి వస్తుంది. సాయిబాబా మార్గంలో ఉన్న తల్లిదండ్రులకు చాలా సులువైన పని పిల్లలకు ఒక సెన్సిటైజేషన్ తీసుకురావడం. బాబా ఒక పరమాత్ముడై ఉండి కూడా షిరిడీలో ఐదిళ్లలో భిక్ష చేసి జీవించేవాడు. తన ఆకలి కాదని తన చుట్టూ ఉన్న జీవులకు పెట్టి చుట్టూ ఉన్న జీవులకు పెట్టి వాటి ఆకలిని సంతృప్తపరిచేవాడు అని ఎంత సెన్సిటైజ్డ్గా మనం పిల్లలకు చెప్పగలిగితే ఆ చిన్ని మనసుల్లో బాబా పట్ల ఒక ప్రేమ, ఆరాధన మొదలై బాబాగారు చేసిన విధంగానే నేను చెయ్యాలి అనే ఒక ఆలోచన అప్రయత్నంగానే వస్తుంది. మనతో పాటు మన చుట్టూ ఉన్న జీవులకు ఆకలి ఉంటుందని, వాటి ఆకలి కూడా మనం తెలుసుకోవాలని, మనకు వీలైనప్పుడల్లా వాటి ఆకలి తీర్చడానికి మనం ప్రయత్నం చేయాలని చెప్తూ ఉండాలి. ఒక పూట నీకు మధ్యాహ్నం లంచ్ బాక్స్ లేకపోతేనో, సాయంత్రం లేటుగా ఇంటికొస్తేనో నీ కడుపు ఏ విధంగా మలమల మారుతుందో అలా నిత్యము ఒకరోజు తిండి ఉండి ఇంకో రోజు లేకుండా ఉండేవాళ్ళు కూడా అనేక మంది ఉంటారు. వాళ్ళ పట్ల కూడా దయ, ఔదార్యం, కరుణతో మనం ఉండాలి. వాళ్ళ ఆకలిని కూడా మనం తెలుసుకోవాలి అనే ఒక సున్నితత్వాన్ని వాళ్ళలో పెంపొందించాలి. అదేవిధంగా ఎవరైనా సహాయం కోరి వస్తే మనకు చేతనైన సహాయం, అది మాట సహాయం కావచ్చు, లేకపోతే ఆర్థికపరమైన సహాయం కావచ్చు, లేదా వస్తుపరమైన సహాయం కూడా కావచ్చు.
మన స్థాయిలో మనం ఎంతో కొంత సహాయం చెయ్యాలి అనే ఒక నేచర్ పిల్లల్లో తీసుకురాగలిగితే వాళ్ళు రేపటి సమాజానికి చక్కటి హ్యూమన్ బీయింగ్స్గా మారతారు. అప్పుడు సమాజం ఎంతో చక్కగా ఉంటుంది. మనం అనుకుంటాం సమసమాజం రావాలి, సమాజంలో అసమానతలు పోవాలి, సమాజంలో నేర ప్రవృత్తి పోవాలి అని మాట్లాడుకుంటాం. కానీ పెద్ద పెద్ద గ్రంథాల ద్వారా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తే చాలామందికి అవి అర్థం కావు. కానీ సాయిబాబా మార్గంలోంచి మనం చెప్పి చూస్తే ఎంత సెన్సిటైజ్ అవుతారంటే వారిలో గొప్ప మార్పు చూస్తాము. ఆ పరమాత్మ తత్వంలో ఉన్న శక్తి అది. మామూలుగా మనం సాయిబాబా అని చెప్పకుండా, అరే మనం ఫలానా వాళ్లకు సహాయం చెయ్యాలి, మనం వాళ్లకు ఒక ఇరవై ఐదు కిలోల బియ్యం బస్తా ఇవ్వాలి అంటే ఎందుకు ఇవ్వాలి, దేనికోసం ఇవ్వాలి, ఇస్తే మనకేంటి, ఇటువంటి ప్రశ్నలు వస్తాయి. కానీ సాయిబాబా మార్గంలోంచి సెన్సిటైజ్ చేసి చెప్తే వాళ్లకు ఇరవై ఐదు కిలోలు ఏం సరిపోతాయి, యాభై కిలోలు ఇస్తే ఇంకో రెండు నెలలు తింటారు కదా అనే సున్నితత్వం పిల్లల్లో వస్తుంది. కళ్ళారా చూసిన సంఘటన ఒకటి ప్రస్తావిస్తాను. ఒక తండ్రి పదవ తరగతి చదువుతున్న పాపను బజారుకు తీసుకువెళ్తాడు. తండ్రి వేరే పని మీద పక్క షాపులోకి వెళ్ళి సామాను తీసుకొని బయటకు వచ్చిన తర్వాత కూతురు అడుగుతుంది, డాడీ ఒక పది రూపాయలు ఇవ్వు అని. చాక్లెట్ కోసమే కదా నువ్వు అడుగుతుంది అంటాడు తండ్రి. కాదు డాడీ, ఆ ముసలావిడ అక్కడ బజ్జీల బండి దగ్గరకు పోతే వాళ్ళు తిట్టారు. ఆ ముసలావిడకు బజ్జీలు తినాలని ఉందనుకుంటా, ఒక్క పది రూపాయలు పెట్టి ఆవిడకు బజ్జీలు కొనిస్తా అంటుంది. తండ్రి అవాక్కయ్యాడు. ఆ రకమైన సున్నితమైన మనస్తత్వం మనం పిల్లల్లో తీసుకురాగలగాలి. అప్పుడు నిజంగా వారు సరైన సన్మార్గంలో ఉన్నట్లు. పక్కవారి పట్ల వారి ఔదార్యం, పక్కనున్న వారు ఇబ్బంది పడుతుంటే మనం ఎంతో కొంత సహాయం చేయాలి అనే నైజం పిల్లల్లో వస్తుంది.